నమస్కారం గురుగారు,
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
ఎలా ఉన్నారు?
First class, thank you. నాకేంటమ్మా, రైట్.
మిమ్మల్ని కలుసుకోవడం మళ్ళీ చాలా హ్యాపీగా ఉంది. సార్, నాకు ఒక డౌట్ ఉంది. మీరైతే వేదగణిత శాస్త్రవేత్త, మరి ఈ రుద్రాక్షలకి వేదగణితానికి గల సంబంధం ఏంటి?
ఏమాత్రం సంబంధం లేదు దానికి, దీనికి సంబంధమే లేదు. నేను నా సబ్జెక్టు వేద గణితం, అంటే వేదం నుంచి వచ్చినటువంటి గణితము. నాది యజుర్వేదము, అందులో రుద్రము గణితము ఉంటుంది. ఆ రెండు నా సబ్జెక్ట్ అవడం నా అదృష్టం. అయితే rudraksha ధారణకి వేద గణితానికి సంబంధం ఏమిటి అంటే ఏమీ లేదని చెప్పుకోవాలి. rudraksha ధారణ చేయడానికి ఇవి అవసరం లేదు. rudraksha ధారణ ఎవరైనా చేయొచ్చు. ఏ rudraksha అది సరైనది, మంచి rudraksha అయితే, నకిలీది కాకపోయినట్టయితే వేసుకుంటే దాని ఫలితం ఎలాగైనా వస్తుంది. అయితే ఎవరికి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి కానీ వాళ్ళు ఉన్న స్థితిగతులకి సరిపడేది కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఓకే, అవును, ఇంకా మంచిది.
rudraksha ధారణ చేస్తే బాగుంటుంది, తెలుసుకొని ధారణ చేస్తే అవకాశం ఉంటే ఇంకా బాగుంటుంది. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే ఏం చేయలేం.
ఓకే.
వాళ్ళ ఉన్న స్థితిగతుల్ని అర్థం చేసుకొని ఏది వేస్తే బాగుంటుందో తెలుసుకొని వేస్తే, అంటే ఆయా రంగంలో నిపుణుల ద్వారా తెలుసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఒక ఉదాహరణకి ఒక గొప్ప ఇంజనీర్ అయ్యి ఉండవచ్చు, అతను గోల్డ్ మెడల్ కూడా వచ్చి ఉండవచ్చు, ఆపరేషన్ అయితే చేయలేడు కదా.
కదా.
అలాగే ఇప్పుడు మనం మెడికల్ షాప్కి వెళితే అక్కడ కుర్రాడు ఉంటాడు, మందులు ఇచ్చే కుర్రాళ్ళు ఉంటారు, చిన్న చిన్న కుర్రాళ్ళు ఉంటారు. మనకి ఆరోగ్యం బాగలేదని చెప్తే వాడు గబగబా ట్యాబ్లెట్లు తీసి పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం వేసుకోమని చెప్పి ఇచ్చేస్తాడు. ఇది కరెక్ట్ కాదేమో, డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలవడం కరెక్ట్ అనుకుంటాను కదా.
అవును,
అలాగే ఏ రంగంలో దేనికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళకి దాని పట్ల అది ఎలా, దాని వైబ్రేషన్ ఎలా ఉంటుంది, అది ఎలా పనిచేస్తుంది, ఈ వ్యక్తికి దాని ఉపయోగం ఏమిటి అని తెలుసుకొని అడ్వైస్ చేస్తే అది ఇంకా బాగుంటుంది.
అవగాహన ఉంటుంది. అది ఇంకా మంచి result.
అంటే సింపుల్గా చెప్పాలి అంటే శరీరాన్ని కప్పుకోవడానికి ఏ వస్త్రమైనా వేసుకోవచ్చు. అదే రెడీమేడ్ షాప్కి వెళ్ళి, అంటే రెడీమేడ్ షాప్కి వెళ్ళి మనకి కావాల్సింది వేసేసుకోవచ్చు. అదే టైలర్కి ఇచ్చినట్టయితే టైలర్కి పర్ఫెక్ట్గా మనం మెజర్మెంట్స్ సరిపడేది కుడతాడు, అప్పుడు ఇంకా బాగుంటుంది కదా.
Perfect made. Yes, super right.
ఏది కప్పుకున్నా సరిపోతుంది, అది కుట్టించి వేసుకుంటే అది చాలా బాగుంటుంది.
అవును, దాని లుక్ వేరు.
ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది ఏమిటంటే ఎలా పడితే అలా సలహా తీసుకోకూడదు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఎగ్జాంపుల్లోనే టైలర్ మంచివాడు అయితే 10 రూపాయలు మీటర్ క్లాత్ ఇచ్చినా అద్భుతంగా కుడతాడు.
కుట్టగలరు.
టైలర్ సరైనవాడు కాకపోతే, దర్జీ సరైనవాడు కాకపోతే 1,00,000 రూపాయల క్లాత్ ఇచ్చినా పాడు చేస్తాడు.
<laughs> నిజం, చాలా మంచి ఎగ్జాంపుల్ చెప్పారు.
ఇది అవసరం.
రైట్.
ఈ రకంగా తెలుసుకొని వేస్తే అయితే వేదగణితం దీనివల్ల ఉపయోగం ఏమిటి? మనం సింపుల్గా సంబంధం లేదని చెప్పాం.
అవును.
అయితే వేద సంబంధం లేనప్పుడు దీన్ని ఎందుకు వాడాలి అంటే, ఎందుకు నేను వాడతాను అంటే, సంబంధం లేదు వేదగణితానికి సింపుల్గా చెప్పుకున్నాం. సంబంధం లేకపోతే ఎందుకు మాట్లాడాలి అంటే, ఏ మేరకు సంబంధం అంటే నేను ఎందుకు చూస్తాను, నేను వేదిక మ్యాథమెటిషియన్ కదా, నాకు గణిత ఒక వేదిక మ్యాథమెటిషియన్గా దీనికి ఏ రకంగా ఉపయోగపడుతుందో నేను ఆలోచిస్తాను. ఏ రకంగా ఉపయోగపడుతుందంటే, వేదగణితంతో జాతక పరిశీలన చేయడం వల్ల జాతకంలో ఏవైనా లోపాలు దోషాలు ఉంటే అవి నివారించబడతాయి.
హుహు.
ఈ rudraksha స్వయం ఈశ్వర స్వరూపం కాబట్టి ఒక పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. అంటే ఇందులో ఉన్న దోషాలు నివారించబడతాయి అంటే ఒక మలినమైన శరీరాన్ని సువర్ణ ద్రవ్యాలతో కూడిన వస్త్రంతో శుభ్రపరుస్తున్నప్పుడు ఆ మాలిన్యం పోయి పరిమళం వెదజల్లుతూ ఉంటుంది.
ఓహ్! హుహు.
అలాగే వేదగణితంతో జాతక పరిశీలన చేస్తే జాతకంలో ఉన్న దోషాలు నివారించబడి మంచి ఫలితాన్ని తీసుకురావడానికి అవకాశం వేదగణితం. అంటే వేదాలు, ఉపనిషత్తులు, ఆరణికాలు, బ్రాహ్మణికాలు, అష్టాదశ పురాణాలు ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది కాబట్టి దీంతో జాతక పరిశీలన చేస్తే అది ఇంకా మంచిది.
ఓహ్! ఇంకా ఓహ్!
అందుకనే జాతక పరిశీలన చేస్తున్నప్పుడు నాకు తెలిసినంత వరకు ఎక్కడ ఒక వ్యతిరేక శబ్దం వాడను.
హ్మ్.
దాని గురించి మళ్ళీ మనం మాట్లాడదాం, సో ఈ రకంగా అందుకనే వేదగణితం ద్వారా జాతక పరిశీలన చేస్తే ఆ జాతకుడికి మంచి జరుగుతుందని నేను చూస్తాను.
మాట్లాడదాం. హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇప్పుడు వేద గణితం ద్వారా ఇలా జాతకం చూస్తారని చెప్పారు కదా! నేను కూడా ఒక డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను.
తప్పకుండా అమ్మా.
ఆ!
అంటే దీంతో గొప్పతనం ఏమిటంటే నా ప్రోగ్రాంలు చూసిన వాళ్ళకి అర్థమవుతుంటుంది. నేను ఎవరిని time of birth, place of birth ఏ వివరాలు అడగను.
అవును. ఏమీ అడగరు.
వాళ్ళు మాట్లాడుతుంటారు. నా లైవ్ ప్రోగ్రాంలో చూస్తుంటే కాలర్ అడిగిన ప్రశ్నకి వాళ్ళతో మాట్లాడడము, నేను క్యాలిక్యులేట్ చేయడము, ఆన్సర్ అనలైజ్ చేయడము అంతా ఒక 8 సెకండ్లో 8 సెకండ్లో జాతక చక్రం వేయడం ఇది ప్రపంచంలో ఎవరికి సాధ్యం కాదు.
యెస్. చూసాం సార్. హ్మ్. అయిపోతుంది.
గొప్పగా చెప్పడం కాదు, అంటే నేను వ్యక్తుల గొప్పతనం చెప్పట్లేదు, భారతీయ ఆధ్యాత్మిక సంపద గొప్పతనం, పాండురంగారావు గొప్పతనం నేను గొప్ప అని చెప్పట్లేదు, సబ్జెక్ట్ గొప్పది.
అవును. అందుకనే రైట్. హ్మ్.
ఒకసారి అంటే మేము ఎవరైనా జనరల్గా కె విశ్వనాథ్ గారిని అపర పరమేశ్వరుడిగా మేము భావిస్తాం.
హ్మ్. హ్మ్.
ఆది దంపతులుగా వాళ్ళని అనుకుంటాం, వాళ్ళిద్దరు పార్వతి పరమేశ్వరులాగా ఉన్నారు దంపతులు అనుకుంటాం.
హ్మ్.
ఒకసారి ఆయన ఒకసారి ఒక వేదిక మీద విశ్వనాథ్ గారు నా గురించి మాట్లాడుతూ, అంటే అప్రస్తుతం అని నేను అనుకోను, అది అతి అని నేను అనుకోను, కానీ నా ఊరికే అక్కడ జరిగిన సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
హ్మ్. లేదు. చెప్పే సందర్భం వచ్చింది. హ్మ్.
ఆయన ఏమంటారంటే ఒకసారి వేదిక మీద ఆయన ఏమన్నారు అంటే, వేదగణితము పాండురంగారావు గారు, ఇది ఒక అద్భుతమైనటువంటి శాస్త్రం, ఇది కేవలం ఈ భూమి మీద పాండురంగారావు ఒక్కరే ఉన్నారేమో అని నేను అనుకుంటాను. అదేమిటంటే అలా అనేశారన్న నా అభిప్రాయం, తప్పే ఉంది, నేను ఎక్కడా చూడలేదు, అలా సెకండ్లో చెప్పేవాళ్ళని ఎక్కడా చూడలేదు, మిమ్మల్ని చూశాను, ఏమో నేను అనుకుంటున్నాను అన్నాను, అంతే తప్ప ఇది స్టాంప్ అని నేను చెప్పలేదే కదా.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి అంత అది కాకపోయినా 8 సెకండ్లో జాతక చక్రం వేయడం అనేది క్లిష్టమైనటువంటిది, అది ఎవరికీ సాధ్యం కాదు.
కష్టమైన పని.
అంత వేగంగా వేయడం, అంత డీటెయిల్డ్గా అనలైజ్ చేయడం, అంత కరెక్ట్గా.
రైట్. అది ముఖ్యం.
దీని గురించి శాస్త్రం గురించి తెలిసిన వాళ్ళు ఏం చెప్తారు అంటే, వేదగణితం కరెక్ట్గా తెలిసినట్టయితే దాంతో జాతక పరిశీలన సరిగ్గా చేయగలిగితే ఆ జాతకుడు ఒక గంట ముందు టీ తాగాడో కాఫీ తాగాడో కూడా చెప్పొచ్చు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విషయం పక్కన పెడితే అంతే డీప్గా అనలైజ్ చేయొచ్చు దీని ద్వారా అనేది మాత్రం సత్యం.
ఓహ్! చు దీని ద్వారా
ఇప్పుడు నా ప్రోగ్రాం చూసేవాళ్ళకి అది అర్థమవుతుంటుంది.
అర్థమవుతుంది.
సో ఇప్పుడు కంప్యూటర్లు అవి ఉంటాయి, అది కూడా మానవ మేధస్సు నుంచి వచ్చినటువంటిదే.
ఓకే. అవును. అంతే కదా!
సో మనం ఏది ఇప్పుడు అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తే అది మనకు ప్రింట్అవుట్ తీసిస్తుంది.
హ్మ్.
ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా సాఫ్ట్వేర్ కూడా సపోర్ట్ చేయదు కదా.
తప్పిచ్చినా అవును.
ఇక్కడ మనం ఏమి తీసుకోం. ఒక డేట్ ఆఫ్ బర్త్ చెప్పమ్మా ఏదో ఒకటి.
హ్మ్. 21/06/1982.
21/06/1982. ఎవరిదా మీది పేరేమిటి? పేరేమైనా తెలుసా? తెలియకపోతే పర్వాలేదు. ఇది సోమవారం నాడు, మండే.
హ్మ్.
ఆ రోజు అమావాస్య కూడా.
ఓహ్!
సోమవారము అమావాస్య. ఇది మిథున రాశి.
ఓహ్! ఓహ్! సూపర్.
చూసినటువంటిది ఆ ఈశ్వర జన్మ నక్షత్రం ఆరుద్ర మిథున రాశి.
Oh!
సో ఇది ఒక 8 సెకండ్ల లోపే మనం తీసుకున్న 5-6 సెకండ్లు కూడా పట్టలేదు.
Great. Super sir.
ఇలా చెప్పడం ఏ కంప్యూటర్లకి అందని శాస్త్రం అనమాట.
Hats off to you. నిజం.
దీన్ని అనలైజ్ చేయడం ఇది నేను చదువుకున్న సబ్జెక్ట్. దీని ద్వారా చేయడం వల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది.
Great sir.
రైట్ అమ్మా.
Oh! Great.
ఈయన ఏం rudraksha వేసుకుంటే బాగుంటుంది?
హ్మ్.
ఇప్పుడు సింపుల్గా ఈయన ఏం వేసుకుంటే బాగుంటుంది అంటే ఒక ఏకముఖి rudraksha కానీ సప్తముఖి కానీ ఏదైనా ఒకటి.
హుహు.
ఏకముఖి ఈ రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా అన్నింటిలో ముందుంటూ ఆరోగ్యానికి కూడా మంచిది.
హ్మ్.
పరతత్వ జ్ఞానానికి, విజితేంద్రియ తత్వానికి ఇది ఉపయోగపడుతుంది. చాలా మంచి rudraksha ఇది.
హుహు.
ఒకవేళ ఇది కాకపోతే సప్తముఖి, ఇది లక్ష్మీ స్వరూపము, శనిదోషములకి కూడా మంచిది.
హ్మ్.
ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకుంటే ఈ జాతకుడికి మంచి జరుగుతుంది. తను ఎక్కడికి వెళ్ళినా ఒక పాజిటివ్గా ఉంటుంది, వచ్చే ఫలితం పాజిటివ్గా ఉంటుంది.
ఓహ్!
ఇది వేసుకుంటే ఎలాంటి నియమాలు లేవు, 24/7 ఎప్పుడూ వేసుకోవచ్చు.
హుహు.
ఇది లేకుండా చేసే పనుల యొక్క ఫలితం ఎలా ఉందో ధరించక ముందు ఆయనకి తెలుసు, అంటే వారికి తెలుసు ఎవరిదైతే వాళ్ళు.
ఓహ్! హ్మ్.
ఇది ధరించిన తర్వాత ఎలా ఉంటుందో ధరించిన తర్వాత వాళ్ళే గ్రహిస్తారు, అంత బాగుంటుంది.
ఓహ్! గ్రేట్ సార్. చాలా బాగా చెప్పారు. కరెక్ట్ పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది. ధన్యవాదాలు సార్.
నా చదువు అది నా సబ్జెక్ట్ అది కదమ్మా.
<laughs> సెకండ్‌లో చెప్పడం అంటే నిజంగా గ్రేట్ సార్.
సో ఇది సో.
ధన్యవాదాలు.